జాతకాలను నాకు చూపించడానికే వచ్చిన వాళ్ళు వివాహ రద్దుకి సంబంధించిన కేసులే, డివోర్సులు, వాటికోసమే వచ్చారు. కొంతమంది ఐదేళ్లుగా కేసు నడుస్తోందన్నారు, కొంతమంది మూడేళ్లుగా కేసు నడుస్తోందన్నారు, ఏడాదిగా కేసు నడిచేవాళ్ళు కొంతమంది. కేసుకు వెళదామా లేదా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోవచ్చా అని అడిగారు. అసలు దీనంతటికీ కారణం ఏంటి? సరైన వ్యక్తికి జాతకాలు చూపించకుండా పెళ్లి చేయడమే. అందులో ఎక్కువగా లవ్ మ్యారేజ్లే ఉన్నాయి. ఈ లవ్ మ్యారేజ్లు ఇప్పుడు మీరే చూడండి, కోర్టుకు వెళితే గనక కొన్ని వేలల్లో డివోర్స్ కేసులుంటాయి. వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ అనుకోండి, ఖచ్చితంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ కేసులే ఎక్కువ. దానికి కారణం ఏంటంటే ఈ కాలంలో దైవ నమ్మకం, ఈశ్వరారాధన, తల్లిదండ్రుల్ని గౌరవించడం ఇవేమీ లేవు. అందువల్ల దైవకృపే లేదు. ఒకరికొకరు చూసుకుంటున్నారు, ప్రేమించుకుంటున్నారు,